బా హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మీ Swarupa Vlogs. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? బాగున్నారండి? మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఏందోనండి, నిద్ర లగంలో దగ్గు వస్తుంది బాగా. ఇవాళ వేడి గొంతు అంతా ఆరిపోయినట్టుంది. రాత్రి చపాతీ తిన్నాను అనమాట. గొంతంతా ఆరిపోయి వేడిగా ఉంది, జ్వరం వచ్చినట్టుంది ఒళ్ళు, కానీ చపాతీ బాధ అది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే బయలుదేరాను నేను పనికి. టైము ఆరున్నర అయింది. ఇవాళ ఆ ఒక్కింట్లోనే వంట చేస్తాను అనమాట. ఇంకా పందలకాడ ఇంటికి వస్తాను. ఇంట్లో చాలా పని ఉంది అండి. ఇంట్లో బట్టలు మిషన్ వేసుకోవాలి, ఇంట్లో గిన్నెలు చాలా ఉందండి. నిన్నంటే శుక్రవారం ఏ పని చేయలేదండి. మా మేడం గారి ఇంట్లో సబ్బాదని ఇంకా వాళ్ళ ఇంట్లోనే పని సరిపోద్ది అన్నమాట. అందుకని ఇవాళ పెందలాడి పని చేసుకొని ఇంటికి వచ్చి ఇంట్లో పని ముగించుకోవాలి. ఇవాళ అంకుల్ వాళ్ళ ఇంట్లో పని ఎక్కువ ఉంటుంది, నాకు చాలా పని ఉంటుంది. అక్కడే వంట చేస్తాను అనమాట. ఒక అంకుల్ వాళ్ళ ఇంట్లో వంట చేస్తాను, ఒక మేడం గారు వాళ్ళ ఇంట్లో మామూలుగా వంట అయితే నేను చేయనులే కానివ్వండి, ఇంట్లో పని చేసేసి కూరగాయలు కట్ చేసి ఇచ్చేసేసి వస్తాను అనమాట నేను. ఇదేనండి నా పని. ఈ రెండు చోట్ల పని చేస్తాను అనమాట నేను. అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో సెలవు ఇవాళ, అంకుల్ వాళ్ళ ఇంట్లో ఫుల్ పని ఉంటుంది ఇవాళ. ఇప్పుడే బయలుదేరుతున్నానండి నేను.
పొద్దున్నే ఎడక పనికి వస్తే ఇది చూడండి ఎట్టుంటుందో, ఇదంతా చెమ్మాలి ఇప్పుడు నేను. చూడండి యాపాకు చూడండి, ఈ చెట్టు చూడండి అసలు ఎట్ట రాలుస్తుందో యాపాకుని. చెమ్మలేక చెయ్యిలు పోతున్నాయి.
నేను ఇప్పుడైతే అంకుల్ వాళ్ళ ఇంట్లో మిరియాల రసం పెడుతున్నానండి. మిరియాల రసం అయితే ఇది పొడి తయారు చేశాను అనమాట. ఈ పొడిలో వచ్చేసేసి జీలకర్ర, ధనియాలు, మిరియాలు మాత్రమే వేస్తాను. రెండు ఎండుమిరగాయలు, చిన్నుల్లిపాయలు వేస్తాను అనమాట. ఇదిగోండి మిరియాల రసానికి పొడి చేసి రెడీ పెట్టేసానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. గొంతు నసుకున్నా, జలుబు లోన వేడి ఏదంతా ఆడా ఉన్నా అవన్నీ ఫ్రీ అయిపోతాయి అన్నమాట. ఇదైతే మిరియాల రసం. మళ్ళీ చెప్తానండి, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, రెండు ఎండుమిరగాయలు, ఒక మూడు చిన్నుల్లిపాయల డబ్బాలు మిక్స్ చేసేసుకోవటం అండి. వేపుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మళ్ళీ రసానికి ఏం చేస్తున్నానో చూపిస్తాను. ఇదిగోండి ఒక టమాటా, కొత్తిమీర, కొద్దిగా పసుపు వేసి, కొద్దిగా సాల్ట్ వేసి ఇది ఉడకబెడుతున్నాను అనమాట. ఇది కొంచెం టమాటా బాగా మెత్తగా అయిపోయిన తర్వాత దీంట్లోకి మిరియాల పొడి వేస్తాను. రసం పొడి, మిరియాల రసం పొడి వేస్తానండి. పక్కన బియ్యం కడిగి పెట్టానండి, అన్నం ఉడికిపోతుంది అన్నమాట. నాకైతే నిన్నటి నుంచి గొంతంత నసగా బాగా దగ్గుగా అట్లా వస్తుందండి, ఊపిరాడకుండా. దానికోసం అయ్యి ఇప్పుడు నేను ఈ రసం పొడి పెడుతున్నానని చెప్పాను అనమాట అంకుల్కి. సరే సైలెంట్గా ఉన్నారు. ఇది పెడుతున్నాను, మొత్తం క్లియర్ అయిపోద్ది అన్నమాట. మిరియాల రసం పొడి దీంట్లో వేసేసాను. అబ్బా కాలుతుంది. మిరియాల రసం తయారవుతుందండి. ఇదిగో మిరియాల రసం వేసేసాను దీంట్లో. ఆ పొడి మిక్సీ పట్టాను చూపించాను కదండి, ఆ పొడి దీంట్లో వేసాను అనమాట. ఇంకొంచెం తగినంత వాటర్ తీసుకున్నా అండి. ఇవి సాల్తీయో సాల్ట్ అనేది కొంచెం టేస్ట్ చేసి చెప్తాను. దీంట్లో అయితే రసం పొడి వేసేసాను, మిరియాల రసం పొడి వేసేసాను అనమాట. రసం అంటే రసం కాదుగా, ఫస్ట్ నుంచి చెప్తున్నాను మిరియాల రసం అని.
బాగానే ఉందండి, కానీ చాలా ఘాటుగా ఉంది. ఉప్పు కొంచెం తగ్గింది. చాలా అంటే చాలా ఘాటుగా ఉంది. గొంతులోకి వేడి వేడిగా వేసుకొని అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. గొంతు అయినా తేడా ఉండకుండా తగ్గిపోద్ది అన్నమాట. కొంచెం సాల్ట్ వేసుకున్నాము. అన్నం కూడా ఉడికిపోతుందండి, అన్నం పని కూడా అయిపోతుంది. రసం అయితే అయిపోయింది. ఉప్పు కొంచెం తగ్గిందండి, సూపర్గా ఉంది రసం. రసం పని అయిపోయింది, అన్నం ఉడికిపోయింది. ఇప్పుడు బట్టలు ఉతకాలన్నమాట. బట్టల కాడికి వెళ్తున్నాను నేను. ప్రతి శనివారం పని. కూడా సెక్షన్ అయిపోయింది. అమ్మయ్య, ఈ బట్టలు ఉతికి జాడిస్తే పని అయిపోయినట్టే నాకు. శుభ్రం కాలువలు ఉంటే కాలువలు వేసి బాదుకొని జాడించుకుంటే భలేగా ఉంటుంది కదా. పల్లెటూరులో బాగుంది. ఈ సిటీలోకి వచ్చేసి లేకనేమో ఇవే కష్టాలు.
అమ్మా అయిపోయిందమ్మా పని. శుభ్రంగా ఇల్లు జిమ్మి కూడా తూడ్చేసేసానండి. నీట్గా అయిపోయింది పని మొత్తం. ఇప్పుడు ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాను నేను. పని అంతా అయితే అయిపోయిందండి. అన్నం కూర వండేసేసాను, బట్టలు ఉతికి డాబా పైన వేసేసాను, ఇల్లు జిమ్మి తూడ్చేసేసాను. ఇంకా అన్నీ చదురుకున్నాను అనమాట. కొంచెం రసం తీసుకున్నాను నేను కూడా, మిరియాల రసం కదా నాకు కూడా ఇష్టం అన్నమాట, తీసుకున్నాను. దీంట్లో మిరియాల రసం పెట్టించుకున్నానండి. ఇంక ఇప్పుడు బయలుదేరుతున్నాను అనమాట. ఇంక బయలుదేరి ఇంటికి వెళ్ళి మళ్ళీ ఇంట్లో పని ఉంటుందండి నాకు, ఇంట్లో పని చూసుకోవాలి. ఓకే కదండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోవద్దండి ప్లీజ్. నా వీడియోలు మీరు చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనండి. అయితే ఈ వీడియో ఎంత ఎంతటితో ముగిస్తున్నాను. మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. ఎంతవరకు బాయ్ బాయ్.